నమస్తే అండి. నేను మీ Kusuma. ఈరోజు మనం చాలా మందికి ఉండే ఒక ముఖ్యమైన ప్రశ్న గురించి మాట్లాడుకుందాం. అదేంటంటే, 40 ఏళ్ల తర్వాత సాఫ్ట్‌వేర్ ఉద్యోగం మారడం లేదా కొత్తగా సాఫ్ట్‌వేర్ రంగంలోకి రావడం కష్టమా? చాలామందికి ఈ వయసులో కెరీర్ మార్పు గురించి లేదా కొత్త ఉద్యోగం గురించి చాలా అనుమానాలు, భయాలు ఉంటాయి. వాటి గురించి ఈరోజు వివరంగా చూద్దాం. నిజంగానే కష్టమా? ముందుగా చెప్పాలంటే, కష్టం అనేది సాపేక్ష పదం. అసాధ్యం అయితే కాదు. 20 ఏళ్ల వరకు ఉన్నంత సులువుగా ఉండకపోవచ్చు, కానీ అస్సలు కుదరదు అని చెప్పలేం. కొన్ని సవాళ్లు ఉంటాయని మాత్రం ఒప్పుకోవాలి. అవేంటో చూద్దాం. సవాళ్లు ఏమిటి? టెక్నాలజీలో మార్పులు. సాఫ్ట్‌వేర్ రంగం చాలా వేగంగా మారుతుంది. కొత్త టెక్నాలజీలు, ప్రోగ్రామింగ్ భాషలు నిత్యం వస్తూనే ఉంటాయి. ఈ మార్పులకు అనుగుణంగా అప్డేట్ అవ్వడం చాలా ముఖ్యం. 40 ఏళ్ల తర్వాత కొత్త విషయాలు నేర్చుకోవడానికి కాస్త ఎక్కువ సమయం, కృషి అవ్వచ్చు. పోటీ. యువతరం నుంచి తీవ్రమైన పోటీ ఉంటుంది. కొత్తగా కాలేజీల నుంచి వచ్చేవారికి లేటెస్ట్ టెక్నాలజీలపై మంచి పట్టు ఉంటుంది. వారితో పోటీ పడాలంటే మీరు కూడా అంతే కాంపిటెంట్గా ఉండాలి. సంస్థల ఆలోచన. కొన్ని సంస్థలు యంగ్ టాలెంట్ పట్ల మొగ్గు చూపవచ్చు. వయస్సు ఎక్కువ ఉన్నవారికి శిక్షణ ఇవ్వడానికి లేదా పెట్టుబడి పెట్టడానికి వెనుకాడవచ్చు. కానీ ఇది అన్ని సంస్థలకు వర్తించదు. పాత పద్ధతులకు అలవాటు పడటం. చాలా సంవత్సరాలు ఒకే రకమైన టెక్నాలజీతో పనిచేసిన వారికి కొత్త పద్ధతులకు మారడం కొంచెం కష్టంగా అనిపించవచ్చు. ఇది నాకు రాదు అనే ఆలోచన అడ్డుపడవచ్చు. మరి దీన్ని ఎలా అధిగమించాలి? ఈ సవాళ్లను అధిగమించడానికి చాలా మార్గాలు ఉన్నాయి. సరైన ప్రణాళిక, కృషి ఉంటే తప్పకుండా విజయం సాధించవచ్చు. నిరంతర అభ్యాసం, కంటిన్యూస్ లెర్నింగ్. ఇది అత్యంత ముఖ్యం. లేటెస్ట్ టెక్నాలజీలు నేర్చుకోండి. మీ ఫీల్డ్లో లేటెస్ట్ టెక్నాలజీలు, ఫ్రేమ్వర్క్లు, ప్రోగ్రామింగ్ భాషలు ఏంటో తెలుసుకుని వాటిని నేర్చుకోండి. ఆన్లైన్ కోర్సులు, ఉదేమే, కోర్సెరా, ఎడెక్స్, ట్యుటోరియల్స్ చాలా అందుబాటులో ఉన్నాయి. సర్టిఫికేషన్లు పొందండి. Cloud, AWS, Azure, GCP, data science, AI ML వంటి వాటిల్లో సర్టిఫికేషన్లు పొందడం వల్ల మీ నైపుణ్యానికి గుర్తింపు లభిస్తుంది. ప్రాక్టికల్ నాలెడ్జ్. కేవలం నేర్చుకోవడం మాత్రమే కాదు, వాటిని ఉపయోగించి చిన్న ప్రాజెక్టులు చేయండి. ఇది మీ రెజ్యూమ్కి బలం.
నైపుణ్యాలను హైలైట్ చేయండి. Highlight your strengths. 40 ఏళ్లంటే మీకు చాలా సంవత్సరాల అనుభవం ఉంటుంది. సాఫ్ట్‌వేర్ రంగంలో లేకపోయినా, మీరు గతంలో పనిచేసిన రంగంలో ప్రాజెక్ట్ మేనేజ్మెంట్, టీమ్ లీడర్షిప్, సమస్యలను పరిష్కరించే సామర్థ్యం వంటి నైపుణ్యాలు చాలా విలువైనవి. వీటిని సాఫ్ట్‌వేర్ రంగానికి ఎలా అన్వయించవచ్చో చూపండి. లింక్డ్ఇన్ వంటి ప్రొఫెషనల్ ప్లాట్ఫారంలలో యాక్టివ్గా ఉండండి. ఇండస్ట్రీ ఈవెంట్స్, వర్క్షాప్లలో పాల్గొనండి. మీకు తెలిసిన సాఫ్ట్‌వేర్ నిపుణులతో మాట్లాడి సలహాలు, సూచనలు తీసుకోండి. సరైన ఉద్యోగాల కోసం వెతకండి. Target right roles. Entry level jobs కాకుండా మీ అనుభవానికి సరిపోయే మిడ్ లెవెల్ లేదా సీనియర్ పొజిషన్స్ లేదా డొమైన్ నాలెడ్జ్ అవసరమయ్యే పొజిషన్స్ చూడండి. Project management, business analyst, quality assurance, QA, technical writing వంటి పాత్రలను కూడా పరిశీలించండి. వీటికి సాఫ్ట్‌వేర్ నైపుణ్యాలతో పాటు మీ ఇతర అనుభవం కూడా చాలా ఉపయోగపడుతుంది. మీరు చేయగలరని నమ్మండి. వయస్సు కేవలం ఒక సంఖ్య మాత్రమే. నేర్చుకోవాలనే తపన, కష్టపడే గుణం ఉంటే ఏదీ అసాధ్యం కాదు. ఇంటర్వ్యూలలో మీ బలాలు, నేర్చుకోవాలనే మీ ఆసక్తిని స్పష్టంగా తెలియజేయండి. ముగింపు. 40 ఏళ్ల తర్వాత సాఫ్ట్‌వేర్ ఉద్యోగం మారడం లేదా కొత్తగా తెచ్చుకోవడం కష్టం కాదు, కానీ అది సులువు కూడా కాదు. దానికి నిబద్ధత, నిరంతర అభ్యాసం, సరైన వ్యూహం అవసరం. సాఫ్ట్‌వేర్ రంగం విస్తృతమైనది, వివిధ రకాల పాత్రలు ఉన్నాయి. మీ నైపుణ్యాలు, ఆసక్తులకు సరిపోయే మార్గాన్ని ఎంచుకుని ధైర్యంగా అడుగు వేయండి. మీ కలలను నిజం చేసుకోండి. ఈ సమాచారం మీకు ఉపయోగపడిందని ఆశిస్తున్నాను. మీకు ఇంకేమైనా సందేహాలు ఉంటే కామెంట్లలో అడగండి.